ఈరోజే తొలి ఏకాదశి. ఈరోజు రాత్రి 6:30 నుండి 9:30 మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు కష్టాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా మీ కష్టాలు తొలగిపోయి మీరు కుబేరుల్లాగా మారిపోతారు. ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ ఇంట్లోకి కోరినంత డబ్బు వస్తుంది. తొలి ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేయటం వలన మీ ఇంట్లో ఉండే సమస్యలు, అప్పుల బాధలు కానీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి చాలా పవిత్రమైనది. అంతేకాకుండా చాలా శక్తివంతమైనది కూడా. తొలి ఏకాదశి రోజున ఇంటితో పాటు గుమ్మాన్ని కూడా చక్కగా అలంకరించుకొని మామిడి తోరణాలను కట్టుకోవాలి. ఈరోజు మీ ఇంటిని, గుమ్మాన్ని ఎలాగైతే శుభ్రం చేసుకుంటూ ఉంటారో అదే విధానంగా గుమ్మం దగ్గర ఈ చిన్న పనిని చేయటం వలన మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. ఈ పరిహారాన్ని చేయటం వలన లక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ పనిని చేయటం వలన మీ ఇంట్లో అంతటా మీరే కష్టాలను తీర్చుకున్న వారవుతారు. అసలు తొలి ఏకాదశి గుమ్మం ముందు ఏం చల్లాలనే విషయాన్ని ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకు లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. తొలి ఏకాదశి ఎంతో పవిత్రమైన రోజు. తొలి ఏకాదశి రాత్రి 12 గంటల లోపు బీరువా కింద ఎవరికి తెలియకుండా ఇది ఒకటి పెడితే చాలు, మీ సమస్యలు తొలగిపోయి మీరు అపర కుబేరులు అవుతారు. మరి తొలి ఏకాదశి రోజు బీరువా కింద ఏమి పెట్టాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. డబ్బు లేక నానా కష్టాలు పడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతిదీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది ఈ రోజుల్లో. అందుకే అంటారు దేనికైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని. ఉప్పుతో ఈ పరిహారం చేయటం వలన మీ కష్టాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి స్వరూపం. అందుకే చాలామంది ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఈ కారణంతోనే ఉప్పును రాత్రిపూట ఎవరు అడిగినా ఇవ్వరు. ఒకవేళ ఇస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. మీకు వచ్చిన మొదటి సంపాదనతో ఉప్పు కొనుక్కుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పును శనివారం రోజు కొనకూడదు. మంగళవారం రోజు లేదా శుక్రవారం రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవాలి. లక్ష్మి మీ ఇంటికి రావాలన్నా, మీరు ధనవంతులుగా మారాలంటే తొలి ఏకాదశి రోజు ఈ ఉప్పు పరిహారాన్ని చేయాల్సిందే.
ఉప్పు అనేది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా బయటకు పంపించి వేస్తుంది. మనకు వ్యాపారంలో కలిసి రాకపోవడానికి, ఇంట్లో గొడవలు జరగడానికి, ధనం నిలవలేకపోవడానికి కారణం ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మాత్రమే. ఉప్పు పరిహారాన్ని మనం అనేక సార్లు చేసి ఉండవచ్చు. కానీ ఎంతో విశేషమైన తొలి ఏకాదశి రోజు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా మాయమవుతాయి. కోటీశ్వర్లు అవుతారు. లక్ష్మిని ఇంట్లో అడుగు పెడుతుంది. మరి తొలి ఏకాదశి రోజు ఉప్పుతో ఏం చేయాలనే విషయం తెలుసుకునే ముందు తొలి ఏకాదశి మనం తెలుసుకుందాం. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంట పట్టుకు వస్తుంది తొలి ఏకాదశి. ఈ పండుగకు హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేష స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. దీనికే శయన ఏకాదశి అని, హరివాసరం అని, పేలాల పండుగ అని పేరు. సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణ పక్షంలో ఒకటి, శుక్ల పక్షంలో ఒకటి, మొత్తంగా 2 ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశులు ఏదో ఒక ప్రత్యేకతను సంతరించుకుని వస్తాయి. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. మనకు ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే అంతరేంద్రియం అయిన మనస్సు కలిపితే 11. ఈ 11 ఏకోన్ముఖంగా పనిచేసే సమయం ఏకాదశి. మహిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్య చంద్ర గ్రహణములలో భూమి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, 60,000 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహత్యం గురించి పురాణాల కథనం. తొలి ఏకాదశి అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య వ్రతం అవలంబిస్తారు. శాకాహారులై ఉపవాస వ్రతం ఆచరించాలన్నది ఈ చాతుర్మాస్య వ్రత నియమం. ఏకాదశి నాడు ఉపవసించే మరునాడు వారణ చేసి ప్రసాదం తీసుకొని వ్రతం ముగిస్తారు. మహాసాధ్వి సతీ సక్కుబాయి చాతుర్మాస్య వ్రతం ఆచరించి మోక్షం సిద్ధింపచేస్తుంది. పురాణాల ప్రకారం ఈ రోజున మోక్ష నిద్రకు వెళ్తారు. అలా 4 నెలల పాటు యోగ నిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు అక్టోబర్ నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల్ని చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ.
ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. బీరువాలో చాలామంది ప్రత్యేకమైన వస్తువులను ఉంచుతూ ఉంటారు. ఆ వస్తువులు బీరువాలో ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా కలుగుతుంది. గోమతి చక్రాలు, తామర గింజలు ఇలాంటివన్నీ కూడా బీరువాలో ఉంచితే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. కానీ కొంతమంది లక్ష్మీదేవికి ఇష్టమైన గోమతి చక్రాలు, తామర గింజలు అనేటివి ఉండకపోవచ్చు. అటువంటి వారు తొలి ఏకాదశి రోజు బీరువా కింద ఉప్పును ఈ మూలన పెడితే చాలు, మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గాజు బౌల్ను తీసుకొని దాని నిండుగా దొడ్డుప్పును పోయాలి. ఈ పరిహారానికి కేవలం గాజు పాత్రను లేదా గాజు బౌల్ని మాత్రమే వాడుకోవాలి. ఇలా గాజు బౌల్ నిండా ఉప్పును తీసుకొని దానిలో 3 సార్లుగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసుకోవాలి. తర్వాత ఆ బౌల్ని చేతిలో పట్టుకొని మీ ఇంటి మనసులో కోరికను లక్ష్మీదేవికి చెప్పుకోవాలి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరికలు సరిప్పుకున్న తర్వాత ఆ ఉప్పు పత్రను బీరువా కింద నైరుతి మూలన పెట్టుకోవాలి. అలా పెట్టిన ఉప్పును అమావాస్య రోజు మార్చుకోవాలి. అలా మార్చిన ఉప్పును మీ ఇంట్లో ఉన్న షింకులో వేయడం లేదా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆ ఉప్పు పాత్ర అనేది బీరువా కింద పెట్టేటప్పుడు ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి. ఎవరికి తెలియకుండా బీరువా కింద తొలి ఏకాదశి రోజు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన మీ ధన సమస్యలు తొలగిపోయి ధనం ఇంట్లో నిలబడుతుంది, ధనవంతులు అవుతారు. అలాగే తొలి ఏకాదశి రోజు ఒక గాజు బౌల్లో ఉప్పును వేసి దానిలో 2 లవంగాలు వేసి మీ ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా తిరిగి ఆ తర్వాత దానిని మీ బీరువా కింద పెట్టడం వలన వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మీకు డబ్బు సంపాదన పెరుగుతుంది. దీనితో పాటు మీకు ధనవంతులు అవుతారు. ఈ ఉప్పును కూడా అమావాస్య రోజు తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయాలి. అంటే తొలి ఏకాదశి రోజు ఈ ఉప్పుతో పరిహారం చేసి అమావాస్య రోజు ఆ ఉప్పును తీసేసి బయటపడేయాలి. ఇలా చేయటం వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మరి మీరు కూడా కష్టాలతో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా తొలి ఏకాదశి రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. ఆషాఢ మాసం తొలి ఏకాదశి నుండి వర్షాలు మొదలవుతూ ఉంటాయి.
ఈ రోజున చేసే జాగరం కానీ, పూజ కానీ, ఉపవాసం కానీ మీ కష్టాల నుండి బయటపడేలాగా చేస్తాయి. ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎవరైతే సమస్యలు అధికంగా ఉన్నాయో, ధనం ఇంట్లోకి రాక వచ్చిన ధనం ఇంట్లో నిలవక ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఇలా ఏ సమస్యలున్నా సరే ఆ సమస్యల నుండి ఈ పరిహారం చేయటం వలన బయటపడతారు. ఈరోజు మనకి గొప్ప పర్వదినం. ఈ రోజున అందరూ కూడా గుమ్మాన్ని అలంకరించి పూజిస్తూ ఉంటారు. గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లను పెడుతూ ఉంటారు. చాలామంది సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర దీపారాధనను చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన మీ ఇంట్లోకి డబ్బు ఆకర్షింపబడుతుంది. మీ కష్టాలు తీరిపోయి జ్యేష్ఠ దేవి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీనితో లక్ష్మి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలా వచ్చిన లక్ష్మి ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా, మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవించాలంటే తొలి ఏకాదశి రోజు సాయంత్రం 5 దాటిన తర్వాత గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేయటం వలన లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీని వలన మీకు జీవితంలో కష్టాలు అనేటివి ఉండవు. జీవితం మొత్తం ఆనందంగా ఉంటారు. ఎందుకంటే గుమ్మం నుంచే ఇంట్లోకి మంచి చెడులు అనేటివి వస్తూ ఉంటాయి. గుమ్మంను ద్వారలక్ష్మి అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మం పైన కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూళ్ళల్లో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాంటిది. గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము గనక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదివ్వుకోవడము, పువ్వులు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టుగా అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. ఇంట్లో అన్ని గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా సింహద్వారానికి మాత్రం గుమ్మం ఉండేలాగా చూసుకోవాలి. మనకు మంచి జరగాలంటే మన ఇంటి సింహద్వారం వలనే జరుగుతుంది. అంతటి శక్తి కలిగిన ఈ గుమ్మాన్ని అమ్మవారికి ప్రతీకగా, అమ్మవారి స్వరూపంగా పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి అటువంటి గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీనారాయణులు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మరి ఈ తొలి ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలంటే ఒక గ్లాసు నీళ్లను తీసుకొని దానిలో చిటికెడు పసుపును కలిపి ఆ నీటిని గుమ్మం మీద, గుమ్మం దగ్గర చల్లాలి. ఒక గ్లాస్ నీళ్లను తీసుకోవాలి.
ఆ నీళ్లు రాగి గ్లాస్తో తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రాగి ఇంట్లో ఉన్న చెడును తొలగింపచేస్తుంది. తర్వాత చిన్న అత్తరు బాటిల్ని లేదా ఏదైనా ఒక పర్ఫ్యూమ్ను తీసుకోవాలి. ఎవరైతే ఇంట్లోనే ధనం రావాలనుకుంటున్నారో, అంటే ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో అయిపోయి ఇంట్లోకి ధనం రావాలనుకుని కోరుకుంటున్నారో, ఏ సమస్యలు లేకుండా ఎవరైతే జీవించాలనుకుంటున్నారో వారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. రాగి గ్లాస్తో కొద్దిగా నీళ్ళని తీసుకొని దానిలో 2 లేదా 5 చుక్కలను ఆ నీటిలో అత్తరును వేయాలి. అలా కలిపిన ఆ నీటిని మీ ఇంటి గుమ్మం దగ్గర సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్యలో చల్లాలి. ఈ పరిహారాన్ని సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవచ్చు, లేదా రాత్రి 6:30 నుండి 9:30 మధ్యలో చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా నీటిని చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతే లక్ష్మి ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనిని వలన మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. మీ కోరికలు నెరవేరుతాయి, ఆనందంగా ఉంటారు. లక్ష్మి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే గంధాన్ని తీసుకొని దానిలో గంగాజలం లేదా నీళ్ళని కానీ కొద్దిగా పోసి దాంట్లో 2 చుక్కల అత్తర్ను కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్టుతో మీ ఇంటి సింహద్వారం కలుపులకు ఓం గుర్తును లేదా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. వాటి మీద కుంకుమతో బొట్లను పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన లక్ష్మి మీ ఇంట్లోకి అడుగుపెట్టి ధన వృద్ధిని కలుగజేస్తుంది. మరి మీరు కూడా రేపు తొలి ఏకాదశి రోజు సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా మీ ఈ నీటిని చల్లడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహంతో ఆనందంగా జీవిస్తారు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. తొలి ఏకాదశి రోజు సాయంత్రం రాత్రి 12 లోపైనా సరే ఈ విధంగా చేసుకోండి. బీరువా కింద ఉప్పును బీరువా కింద పెట్టినట్లయితే లక్ష్మి మీ ఇంట్లోకి అడుగుపెట్టి ధన వృద్ధిని కలుగజేస్తుంది. మరి మీరు కూడా తొలి ఏకాదశి రోజు నైట్ వరకు ఈ విధంగా చేసుకోండి.